ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న ప్రాంతం పరిశ్రమలకు అత్యంత అనుకూలం. రైలు, విమానం, రోడ్డు కనెక్టివిటీ పుష్కలంగా ఉన్న ఈ ప్రాంతంలో ప్రభుత్వ భూములు వేల ఎకరాల్లో ఉన్నాయి. అందుకే డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటుకు అత్యంత అనుకూలమైన ప్రాంతంగా దీనిని గుర్తించి కేంద్రానికి అధికారులు నివేదిక సమర్పించారు. తాజాగా తెదేపా ఎంపీల బృందం కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కలిసి రక్షణ రంగ పరిశ్రమల ఏర్పాటును వేగవంతం చేయాలని విజ్ఞప్తి చేసింది.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో డిఫెన్స్ క్లస్టర్లో పరిశ్రమల ఏర్పాటుకు అడుగులు పడుతున్నాయి. ఇటీవల బ్రహ్మోస్ క్షిపణుల తయారీ సంస్థ ప్రతినిధులు ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. గతంలోనూ BrahMos aerospace defence corporation CMD ఆధ్వర్యంలోని బృందం జగ్గయ్యపేటలో పర్యటించింది. దీంతో బ్రహ్మోస్ క్షిపణుల తయారీ యూనిట్ను ఇక్కడ నెలకొల్పేందుకు మార్గం సుగమమైనట్టు తెలుస్తోంది. దీనితో పాటు మరికొన్ని కేంద్ర ప్రభుత్వ రక్షణ రంగ సంస్థలు ఇక్కడ తమ యూనిట్లను ఏర్పాటు చేసే పనిలో ఉన్నాయి. సీఎం చంద్రబాబు 2025 మే 19న కేంద్రానికి రాసిన లేఖలోనూ ఇదే విషయం ప్రస్తావించారు. జగ్గయ్యపేట పరిధిలో ఉన్న భూముల్లో మిసైల్స్, ఆయుధ తయారీ పరిశ్రమలను నెలకొల్పాలని కోరారు. జగ్గయ్యపేట నియోజకవర్గం పరిధిలోని జయంతిపురంలో 800 ఎకరాలు, పెద్దవరంలో 1200 ఎకరాలు కలిపి మొత్తం 2000 ఎకరాల ప్రభుత్వ భూములు అందుబాటులో ఉన్నాయి. డిఫెన్స్ క్లస్టర్ దిశగా అడుగులు పడుతున్న వేళ స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ రావటం వలన మాకు చాలా మంచిది. పిల్లలు కానీ ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కానీ అన్ని విధాలుగా ఉపయోగపడుద్ది. అలాంటి సంస్థలు రావాలని చాలా మంది కోరుకుంటున్నారు.
చంద్రబాబు గారు మాకు మంచి అవకాశాన్ని మా ఊర్లో కట్టడానికి ఉపయోగించారు. రావడం కూడా మాకు చాలా మంచిదేనండి. త్వరగా కడితే కనుక మా ఊరికి మంచి పేరు ఉంటుంది, మాకు కూడా మంచి ఉపయోగం కూడా, అందరికి కూడా పనులు దొరుకుతాయి.
ఏదైనా కడితేనే రేట్లు వచ్చాయి. కడితే చంద్రబాబు నాయుడు హయాంలో కడితే అన్ని మంచి జరిగితే మంచిది, పిల్లగాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి.
ఉపాధి అవకాశాలతో పాటుగా మరి ఈ ఏరియా కూడా డెవలప్ అవుద్ది. మరి అనేక రకాలుగా రైతులకు కానీ మరి నిరుద్యోగులు కానీ ఉపాధి కల్పిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ ఉన్నటువంటి 420 ఎకరాలు మరియు ఎంసీ ల్యాండ్ వచ్చేసి 320 ఎకరాలు, అదేవిధంగా ఇంకొన్ని ఎకరాలు మొత్తం సుమారుగా 2000 ఎకరాలని సన్నద్ధం చేసి ఇక్కడ డిఫెన్స్ కర్సర్గాను మరియు ఇంకా వివిధ రకాల ఇండస్ట్రియల్ పార్క్గా చేసి ఈ యొక్క ఏరియాని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మున్ముందుగా వారు యొక్క ఆలోచన విధానాన్ని పెంపొందిస్తూ ముందుకు తీసుకెళ్ళటం మాకెంతో సంతోషంగా ఉంది.
బ్రహ్మోస్ క్షిపణి తయారీ సంస్థ ఇక్కడ ఏర్పాటైతే దేశవ్యాప్తంగా జగ్గయ్యపేట ప్రాంతానికి ప్రత్యేక గుర్తింపు వచ్చే అవకాశముంది. ఎన్టీఆర్ జిల్లాలో ఇప్పటికే 400 కోట్లతో లెథర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో తోళ్ల ఉత్పత్తుల పరిశ్రమ ఏర్పాటు కాబోతోంది. దీంతో పాటు తాజాగా డిఫెన్స్ క్లస్టర్ రాకతో ఈ ప్రాంతం రూపురేఖలు మారిపోనున్నాయి. జక్కంపూడి ఎకనామిక్ టౌన్షిప్ కు కదలిక వచ్చింది. మొదటి టవర్ నిర్మాణాన్ని మరో 2 నెలల్లోగా పూర్తి చేసి ఆరంభించాలనే లక్ష్యం పెట్టారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా పరిధిలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు భారీగా పెరిగే అవకాశం ఉంది.
జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేయడం కోసం ప్రత్యేకంగా మా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు, అదే కేంద్ర ప్రభుత్వం మాట్లాడారు. జయంతిపురంలో ఉన్నటువంటి 500 ఏకర్స్ ఏపీఐసిసిలో ఉంది. ఈ మధ్య దాకా కూడా కోర్టులో పెండింగ్, అది కూడా క్లియర్ అయిపోయింది. ఏపీఐసి సంబంధించిన 500 ఏకర్స్లో క్లస్టర్ డిఫెన్స్ క్లస్టర్ వస్తుందని చెప్పి నిర్ణయించుకున్న దారిలో మరి డిఫెన్స్ క్లస్టర్ రావడం వలన ఇక్కడున్న కాన్స్టిట్యూన్సీ యువత చాలామంది ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆంధ్ర బార్డర్లో ఉన్నాం కాబట్టి ఇన్వెస్టర్స్ హైదరాబాద్ వాళ్ళు రావచ్చు. అదే మార్కెటింగ్ కూడా అటు తెలంగాణకి అదేవిధంగా ఆంధ్రాకి బార్డర్ కాబట్టి తప్పకుండా ఇన్వెస్టర్స్ వస్తారు. అక్కడ ఆఫీసర్లు కూడా ఎవరన్నా సరే అక్కడ ఉన్న మేనేజ్మెంట్ కూడా హైదరాబాద్ ఉన్నా సరే ఇక్కడ వచ్చిపోవడానికి రాకపోకలు ఇబ్బంది లేదు కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేయడానికి చాలామంది ఇండస్ట్రీస్ పెట్టుబడిదారులు రావడానికి అవకాశం ఉంది.
ఇక్కడ డిఫెన్స్ క్లస్టర్ కూడా చేయడానికి అలాగే ఈ బ్రహ్మోస్ వాళ్ళు కూడా వచ్చి చూసి వెళ్ళారు. దాని గురించి ఇంకా డిసిషన్స్ రావాల్సి ఉంది. ఆ డిసిషన్స్ రాగానే అక్కడ ఏం చేస్తారనేది గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఎన్టీఆర్ జిల్లాకి ఇండస్ట్రీ ప్రమోషన్కి చాలా మంచి స్కోప్ ఉంది. ఇన్వెస్టర్స్కి అలాగే బయట ఉన్న పిఎస్యూస్కి కంపెనీస్ ఏదైతే గవర్నమెంట్ ఏజెన్సీస్ ఉన్నాయో వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు మంచిగా. అంటే అమరావతి లింక్ అయితేనేంటి, అలాగే హైదరాబాద్ దగ్గర ఉండే అయితేనేంటి, అలాగే స్ట్రాటజిక్గా లొకేషన్, నేషనల్ హైవేస్, అలాగే రైల్వేస్, వాటర్ వే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో అంటే అందరికీ దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాము. అది కనుక అక్కడ డిఫెన్స్ క్లస్టర్ కానీ లేదా బ్రహ్మోస్ ఏదైతే ఇండస్ట్రీ వస్తే అక్కడ ఉన్న వాళ్ళకి ఉపాధి అలాగే అక్కడ ఏరియా డెవలప్మెంట్ అవుతుంది.
ఉపాధి ఇక్కడే లభిస్తే తమ పిల్లలకి బాగుంటుందని కూడా స్థానికులు చెప్తున్నారు. అయితే మొత్తానికి ఏదైతే ఇక్కడ డిఫెన్స్ క్లస్టర్ రాబోతుందో దీనివల్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ బిఎన్ఆర్తో కృష్ణంనాయుడు, ETV news, Jaggayyapeta నుంచి.